ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు అంటే ఏ గ్రహం లేదనమాట సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం అట్ ద సేమ్ టైం జూపిటర్ సంచారం జరుగుతోంది అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏంటి కుంభశని ఉన్నాడు అట్ ద సేమ్ టైం లో ఉన్నాడు అంటే వక్రీచున్నారు అనమాట ఓకే అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు అంటే ఏంటి లియో సింహానికి దిగున్నాడు అనమాట కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది ఇదే నెల సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని ఆగస్ట్ నెలాఖర్ని మనకి ఆ బుధుడు ఉన్నారు కదా బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళీ కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి ఒకటేమో శని ఇంకోటేమో మనకి బుధుడు అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా శుక్ర గ్రహం కూడా మనకి ఎక్కడ ఉందంటే మనకి లియో అంటే సింహంలో ఉందనమాట ఈ నెలాఖరికి కన్యకి వెళ్తుంది కన్యలో ఎవరున్నారు కేతు ఉన్నాడు కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అనమాట ఇవి మేజర్ సంచారాలు ఇవి ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాసుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి కొన్ని రాసుల వారిగా బాగుంటుంది కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు కానీ అన్ని మిశ్రమమే అంటే ఏంటి బ్యాలెన్స్ చేసుకోవాలి చెప్పుకోవాలన్నమాట కర్కటక రాశి వాళ్ళకి బాగుంటుందని చెప్పుకోవాలి ఎందుకంటే ఈ రాశిలోనే మనకి సన్ సంచారం అంటే సూర్య సంచారం ఉంది సో సెకండ్ లార్డ్ కూడానే ఉన్నారు కనుక డబ్బు సంపాదించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే ఏంటి సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఏంటంటే మనకి గురు సంచారం కూడా చాలా మంచి సంచారం ఈ రాశి వాళ్ళకి ఇక్కడ మైనస్ ఏంటంటే అర్ధాష్టమ శని ఉంది సారీ రాంగ్ దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే అష్టమ శని జరుగుతోంది కానీ శని ఏమో రిట్రోగ్రేడ్ లో ఉన్నారు ఎనిమిదో ఇంట్లో ఉన్నారు కనుక ఈ నెల బాగుంటుంది చాలా వీళ్ళకి చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలన్నమాట ఏ ఏ విషయాల్లో అంటే కెరియర్లో లో విస్తరింపు అనేది జరుగుతుంది తప్పక వీళ్ళకి స్థాన చలనం అనేది ఉంటుంది అట్ ద సేమ్ టైం ఇంక్రిమెంట్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట బాగుంటుందని చెప్పాలి అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అనేవి కొన్ని ఉంటాయి కానీ చాలా ఎంజాయ్ చేస్తారు ముందుకు సాగుతారు అనే చెప్పుకోవాలి అట్ ద సేమ్ టైం ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కొన్ని జాగ్రత్త కొన్ని జాగ్రత్తలు చెప్తాం ఎందుకంటే మనకి సెవెంత్ లాడు ఎయిత్ లో ఉన్నాడు ఎయిత్ లో కూడా అన్నమాట అంటే శని రెట్రోగ్రైడ్ లో ఉన్నాడు కనుక వీళ్ళ పార్ట్నర్స్ కూడా బాగుంటుంది పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా విస్తరిస్తుంది అని చెప్పాలి సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఏంటంటే మనకి సన్ అంటే సూర్య సంచారం జరగబోతోంది అంటే ఓన్ హౌస్ కి వెళ్తున్నాడు అనమాట అలాగే బుధ సంచారం జరుగుతోంది మళ్ళా కర్కాటక కనుకొస్తోంది రెట్రోగ్రైడ్ అయి వస్తున్నాడు కనుక అప్పుడు మిశ్రమంగా ఉంటుంది అని చెప్పాలన్నమాట ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ బాగుంటుంది ఇందాక నుంచి నేను అదే చెప్తున్నాను థర్డ్ హౌస్ లో మనకి కేతు ఉన్నాడు కనుక క్రియేటివ్ ఫోర్సెస్ లో కొన్ని అట్టంగాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అట్ ద సేమ్ టైం వీళ్ళకి ఏంటంటే స్పిరిచువల్ డెవలప్మెంట్ ఎక్కువ కనిపిస్తోంది అండ్ అదే చదువు మీద మక్కువ కూడా చూపిస్తారు వీళ్ళు తప్పక చదువుతారు పైకి వచ్చే ఛాన్సెస్ దాంట్లో కూడా ఎక్కువ ఉన్నాయి ఎలాంటివంటే ఆస్ట్రాలజీ కానీ లేకపోతే కన్సల్టింగ్ బిజినెస్ కానీ లేకపోతే అండ్ టారో కార్డ్ రీడింగ్ కానీ ఇలాంటివన్నీ వేరే గుప్త సబ్జెక్టులు నేర్చుకునే అవకాశం అనేది వీళ్ళు తెచ్చుకుంటారు తప్పక నేర్చుకుంటారు దాంట్లో పైకి వస్తారు అండ్ ఆల్సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే తప్పక ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్లోనే స్టార్ట్ చేయొచ్చు బాగుంటుంది వీళ్ళకి నేను చెప్పినట్టు డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక అలాగే ఏంటంటే టెన్త్ లార్డ్ కూడా మనకి లెవెన్త్ లో కట్టాడు కనుక బాగుంటుందని చెప్పాలన్నమాట మొత్తం మంత్ అంతా బాగుంటుంది సెకండ్ హాఫ్ ఆఫ్ మిశ్రమం ఎందుకు చెప్తున్నాం అంటే బుధుడు బుధ సంచారం అంటే ట్వెల్త్ లాడ్ సెకండ్ హౌస్లో ఉన్నాడు అలాగే వీనెస్ కూడా సెకండ్ హౌస్లో ఉన్నాడు కనుక కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు తప్పవు లోన్స్ తీసుకునే పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కానీ స్మాల్ లోన్సే అట్ ద సేమ్ టైం ఏంటంటే మనకి ఖరీదైన వస్తువు అంటే ప్రాపర్టీస్ అంటే ఏంటంటే స్థిరాస్తులు కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి నేను ట్రావెలింగ్ గురించి చెప్తున్నాను అది కూడా బాగుంటుంది ముందుకి సాగే ఛాన్సెస్ ఈ నెల బాగుంటుంది ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి మంచి సూచనలు కనిపిస్తున్నాయి కరకటక రాసి వాళ్ళకి అలాగే మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా చాలా మంచిది అలాగే దుర్గా చాలీసా చదువుకోవడం చాలా మంచిది మనం ఒక గోవుకి కానీ లేకపోతే ఒక డాగ్ అంటే కుక్కకు కానీ మనం ఫుడ్ పెట్టడం అనేది చాలా మంచిది అనమాట అలాగే ఇది వర్షాకాలం కనుక తప్పక ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి మనం గొడుగులు దానం ఇవ్వడం అనేది ఇంకా మంచిది ఇవన్నీ మీకు ఏంటంటే పాజిటివ్ దారికి తీసుకెళ్తాయి అని మంచి సూచనలే కనిపిస్తున్నాయి కానీ ప్లస్ కి ప్లస్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా సో తప్పక చేయండి ఇంకా బాగుంటుంది కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుందని చెప్పుకోవాలి ఎందుకంటే ఈ రాశిలోనే మనకి సన్ సంచారం అంటే సూర్య సంచారం జరుగుతుంది సో సెకండ్ లార్డ్ కూడానే ఉన్నారు కనుక డబ్బు సంపాదించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే ఏంటి సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఏంటంటే మనకి గురు సంచారం కూడా చాలా మంచి సంచారం ఈ రాశి వాళ్ళకి ఇక్కడ మైనస్ ఏంటంటే అర్ధాష్టమ శని ఉంది సారీ రాంగ్ దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే అష్టమ శని జరుగుతోంది కానీ శని ఏమో రిట్రోగ్రేడ్ లో ఉన్నారు ఎందో ఇంట్లో ఉన్నారు కనుక ఈ నెల బాగుంటుంది చాలా వీళ్ళకి చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలన్నమాట ఏ ఏ విషయాల్లో అంటే కెరియర్లో లో విస్తరింపు అనేది జరుగుతుంది తప్పక వీళ్ళకి స్థాన చలనం అనేది ఉంటుంది అట్ ద సేమ్ టైం ఇంక్రిమెంట్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట బాగుంటుందని చెప్పాలి అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అనేవి కొన్ని ఉంటాయి కానీ చాలా ఎంజాయ్ చేస్తారు ముందుకు సాగుతారు అనే చెప్పుకోవాలి అట్ ద సేమ్ టైం ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కొన్ని జాగ్రత్త కొన్ని జాగ్రత్తలు చెప్తాం ఎందుకంటే మనకి సెవెంత్ లాడు ఎయిత్ లో ఉన్నాడు ఎయిత్ లో కూడా అయ్యాడు అనమాట అంటే శని రెట్రోగ్రైడ్ లో ఉన్నాడు కనుక వీళ్ళ పార్ట్నర్స్ కూడా బాగుంటుంది పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా విస్తరిస్తుంది అని చెప్పాలి సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఏంటంటే మనకి సన్ అంటే సూర్య సంచారం జరగబోతోంది అంటే ఓన్ హౌస్ కి వెళ్తున్నాడు అనమాట అలాగే బుధ సంచారం జరుగుతోంది మళ్ళా కర్కాటక కనుకొస్తోంది రెట్రోగ్రైడ్ అయి వస్తున్నాడు కనుక అప్పుడు మిశ్రమంగా ఉంటుంది అని చెప్పాలన్నమాట ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ బాగుంటుంది ఇందాక నుంచి నేను అదే చెప్తున్నాను థర్డ్ హౌస్ లో మనకి కేతు ఉన్నాడు కనుక క్రియేటివ్ ఫోర్సెస్లో కొన్ని అట్టంగాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అట్ ద సేమ్ టైం వీళ్ళకి ఏంటంటే స్పిరిచువల్ డెవలప్మెంట్ ఎక్కువ కనిపిస్తోంది అండ్ అదే చదువు మీద మక్కువ కూడా చూపిస్తారు వీళ్ళు తప్పక చదువుతారు పైకి వచ్చే ఛాన్సెస్ దాంట్లో కూడా ఎక్కువ ఉన్నాయి ఎలాంటివంటే ఆస్ట్రాలజీ కానీ లేకపోతే కన్సల్టింగ్ బిజినెస్ కానీ లేకపోతే అండ్ టారో కార్డ్ రీడింగ్ కానీ ఇలాంటివన్నీ వేరే గుప్త సబ్జెక్టులు నేర్చుకునే అవకాశం అనేది వీళ్ళు తెచ్చుకుంటారు తప్పక నేర్చుకుంటారు దాంట్లో పైకి వస్తారు అండ్ అవసరం కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే తప్పక ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్లోనే స్టార్ట్ చేయొచ్చు బాగుంటుంది వీళ్ళకి నేను చెప్పినట్టు డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక అలాగే ఏంటంటే టెన్త్ లార్డ్ కూడా మనకి లో పట్టాడు కనుక బాగుంటుందని చెప్పాలన్నమాట మొత్తం మంత్ అంతా బాగుంటుంది సెకండ్ హాఫ్ ఆఫ్ మిస్ మిశ్రమం ఎందుకు చెప్తున్నాం అంటే బుధుడు బుధ సంచారం అంటే ట్వెల్త్ లార్డు సెకండ్ హౌస్లో ఉన్నాడు అలాగే వీనెస్ కూడా సెకండ్ హౌస్లో ఉన్నాడు కనుక కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు తప్పవు లోన్స్ తీసుకునే పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కానీ స్మాల్ లోన్సే అట్ ద సేమ్ టైం ఏంటంటే మనకి ఖరీదైన వస్తువు అంటే ప్రాపర్టీస్ అంటే ఏంటంటే స్థిరాస్తులు కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి నేను ట్రావెలింగ్ గురించి చెప్తున్నాను అది కూడా బాగుంటుంది ముందుకే సాగే ఛాన్సెస్ ఈ నెల బాగుంటుంది ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి మంచి సూచనలు కనిపిస్తున్నాయి కర్కటక రాశి వాళ్ళకి అలాగే మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా చాలా మంచిది అలాగే దుర్గా చాలీస చదువుకోవడం చాలా మంచిది మనం ఒక గోవు కానీ లేకపోతే ఒక డాగ్ అంటే కుక్కకు కానీ మనం ఫుడ్ పెట్టడం అనేది చాలా మంచిది అనమాట అలాగే ఇది వర్షాకాలం కనుక తప్పక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి మనం గొడుగులు దానం ఇవ్వడం అనేది ఇంకా మంచిది ఇవన్నీ మీకు ఏంటంటే పాజిటివ్ దారికి తీసుకెళ్తాయి కానీ మంచి సూచనలే కనిపిస్తున్నాయి కానీ ప్లస్కి ప్లస్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా సో తప్పక చేయండి ఇంకా బాగుంటుంది